హాయ్ అండి, మీ తాపీ మేస్త్రి తనయుడు పల్లెర్ల రమేష్. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి, ఏదైనా ఎవరైనా ఏమైనా అన్నా కూడా ఎదుటివారిని చూసి ఏం నేర్చుకోవాలన్న ఆలోచన నీలో కలిగి నువ్వు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి నీ ఆలోచన నిన్ను నడిపించి నీకు ఒక గమ్యాన్ని చూపించి నీలో ఉన్న తపన కోసం నువ్వు తప్పిస్తూ అడుగులేస్తున్నప్పుడు, నీ జీవితంలో ఎదగాలన్న కోరిక నీలో ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. ఎందుకంటే నేను అనుకున్న పని అనుకున్న విధంగా కావాలి, నేను అనుకున్నది నేను అనుకున్న విధంగా చేయాలి అన్న ఆలోచన ఏదైతే అనుకుంటామో మన మనసులో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కళలు అలలా కాదు, కళ ఒక కావ్యంగా మారాలి, నీ జీవితానికి ఒక మధురమైన జ్ఞాపకాలుగా ఉండిపోవాలి. జీవితం ఒక గుణపాఠం నేర్పిస్తుంది, ఎలా ఎదగాలి, ఎలా ఉండాలని. Thank you, thank you so much.